రేపు శ్రావణ మంగళవారం. మంగళవారం అంటే హనుమంతుడికి చాలా ఇష్టమైన రోజు. అసలు హనుమంతుడికి తమలపాకులతో పూజ ఎందుకు చేస్తారు, ప్రయోజనం ఏమిటో ఇప్పుడు చూద్దాము. ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజిస్తే కలిగే ఫలితాలు ఏమిటో గమనిద్దాం. సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టి ఓదార్పునిచ్చినవాడు, రామయ్యకు సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసినవాడు, రామలక్ష్మణులు నీకు మిత్రులే కాని వాలి పంపగా వచ్చినవారు కారని సుగ్రీవునికి శాంతిని కలగజేసినవాడు, నీ అహంకారం నీకు మృత్యువును తెచ్చిపెడుతుంది అని నిర్భయంగా రావణునికి చెప్పినవాడు ఆంజనేయుడు. ఆంజనేయుడు శివాంక సంభూతుడని శాస్త్రవచనం. శివుని 11వ అవతారంగాను, వైశాఖ మాసం బహుళ దశమి తిథి హనుమ జయంతిగాను పరాశర సంహిత తెలియజేస్తుంది. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినవాడు కనుక వాయుసుతుడని పేరు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకులు చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడిని, స్వామి ఏమిటది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయింది అని అడిగాడు ఆంజనేయుడు. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని రాములు వారు చెప్పారు. చెప్పి చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. అది చూసి రాములు వారు సీతమ్మ తల్లి నవ్వుకున్నారు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటలలోనూ అరటి తోటలలోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతిని ఇస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి, సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. మరో కథ చూద్దాం. అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వలన అనేక ప్రయోజనాలు కూడా చేకూరుతాయి.
అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్లు ఫలితం వస్తుందని పెద్దలు చెబుతారు. శతవృద్ధ జిల్లేడు, తెల్ల జిల్లేడు, వేరు చెక్కతో హనుమంతుని ప్రతిమను చేయించి అరటి తోటలో పూజించడం వలన సత్వరం హనుమంతుడు అనుగ్రహిస్తాడు. అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్లు ఫలితాలను ఇస్తుంది. అరటి పండ్ల నివేదన, సింధూర సమర్పణ, శని మంగళవారములలో తమలపాకులతో పూజ హనుమంతుని ఆరాధనలో ముఖ్యమైనవి. హస్త, మృగశిర నక్షత్రములతో కూడిన ఆదివారాలు మారుతికి ఇష్టమైన రోజులు. భూత, ప్రేత, పిశాచాది బాధలు, రోగాలు, కష్టాలు తొలగడానికి, అభీష్ట సిద్ధికి ఆంజనేయ ప్రదక్షిణములు శ్రేష్టం. స్వామి మహిమలు పరాశర సంహిత, ఉపసంహిత, హనుమ సంహిత తదితర గ్రంథాలు కూడా ఇదే చెబుతున్నాయి. హనుమ ఆరాధన భోగ మోక్షములను రెండింటినీ ఇస్తుంది. రామభజన ఎక్కడ జరుగుతున్నా హనుమంతుడు అక్కడ కూర్చుంటాడని భక్తుల విశ్వాసం. ఆంజనేయుని చూసి మానవులు పట్టుదల, కార్యదీక్ష, దక్షత, మాట నేర్పు ఇలాంటివెన్నో తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు విందాము. ఆంజనేయ స్వామికి లేత తమలపాకుల మాలను వేస్తే రోగాలతో ఇబ్బందులు పడే వారికి త్వరగా గుణం కనిపిస్తుంది. ఇంట్లో మాంత్రిక దోషాలు ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. సంసారంలో ప్రశాంతత లేని వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. కొందరు చిన్నపిల్లలు ఎంత ఆహారాన్ని తిన్నప్పటికీ సన్నగానే ఉంటారు, చాలా నీరసంగా కనిపిస్తారు. ఇలాంటి వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. వ్యాపారంలో చాలా నష్టాలు వస్తుంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులు, పండ్లు దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. ఏ వ్యక్తి అయితే హీనంగా చూడబడతాడో అటువంటి వ్యక్తి స్వామికి తమలపాకుల హారాన్ని సమర్పిస్తే సంఘంలో గౌరవం లభిస్తుంది. శనైశ్చర దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది.
వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని రోగాలు నయమవుతాయి. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్మని అనుగ్రహం కలుగుతుంది. వాద ప్రతివాదాల్లో స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని సమర్పించి ప్రసాదం తీసుకుంటే జయం మీదే అవుతుంది. తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. వర్ణప్రసాదాన్ని ఆంజనేయ స్వామి పూజల్లో కూడా వాడతారు. తమలపాకులతో మాలను చేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. అనంతరం తమలపాకును భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. ఇవండి హనుమంతుడికి తమలపాకులు అసలు ఎందుకు ఇష్టము, తమలపాకుల మాల వేస్తే మనకు ఎటువంటి ప్రయోజనాలు ఫలితాలు ఉంటాయో చూశారు కదా. రేపే మంగళవారం. తప్పకుండా మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామిని కూడా దర్శిస్తారు అని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.